ఎందుకంటే నాయన మాది ఖమ్మం జిల్లా, అంత దూరం నుంచి కూడా కాశీ నాయన గారు చెప్పినట్టుగా ఈ యొక్క ఆత్మబలం ఎలాగ పిలిచిందో, ఎలా పిలిపించిందంటే అక్కడున్నా కానీ మాకు ఇక్కడే మనసు కొట్టగలాడుతుంది ఆ నాయన మీద. ఎందుకంటే అలాంటి పరమార్థము ఇప్పుడు ఎంతోమంది ఎన్నో చెప్తున్నాం, నాది గొప్ప నాది గొప్ప అని. ఆ నాయనకి ఏది గొప్ప లేదు. సర్వాన్ని సమిష్టి బోధని నడిపించిన వాడే ఒక ఎల్లయ్య స్వాముల వారు. ఈ ఊరిని ఆ రోజు వచ్చినాడు చెప్పుకున్నాం ఏమనంటే, వైకుంఠం ఎక్కడో ఉన్నదయ్యా అనుకున్నాం, కానీ వైకుంఠం ఇక్కడే ఉన్నది, ఈ యొక్క కొత్తపాలెంలోనే ఉన్నది అనేటి భావం తెలిపినటువంటి మేము తెలుసుకొని ఆ యొక్క పరమార్థాన్ని ఎల్లయ్య గారి దారిలో నడవాలనే భావంతోనే మేము ఇటువంటి సంకల్పంగా ఆలోచించి అనుకున్నాం ఆయన. ఎందుకంటే ఇటువంటి మహనీయుడు నూటికో కోటికో ఒక్కరేముంటాడు. గురునామం బనే రాజమిఠాయి కొనగల దొరలెవరండే, దీన్నే తినగల దొరలెవరండే. కొనగల దొరలు కోటికొక్కరే, తినగల దొరలు నూటికొక్కరే. గురునామం బనే రాజమిఠాయి కొనగల దొరలెవరండే, దీన్ని తినగల దొరలెవరండే. మరి ఈ యొక్క పరమార్థం ఎలాగున్నదండి, మేము వీడికి వచ్చేంతవరకు ఓహో ఇదంతా ఏందో ఒక రకంగా ఆలోచించుకొని మరి మనం ఈ పూజలో పోతనం వత్తనమా అనుకున్నాం. కానీ ఎల్లయ్య గారు నాయన మాత్రం పరమార్థం ఎలా చూపించినట్టు ఎచ్చివేతం ఏమి లేకుండా సర్వములు ఒక్కడే ఉన్నాడు పరమాత్మ అనేటి నా పద్ధతిని మాత్రం అందరికీ ఇనజెప్పి నేర్పించి ఆ యొక్క నడక నడిపించాడు ఆయన. ఎందుకంటే మరి అలాంటి పరమార్థం తెలిపిన మహనీయుడికి అలా అనుకుందంటే బాధ అనిపిస్తుంది. ఎందుకంటే అందరం పరంపదిచ్చేవారే, అందరం దరిచేరే వాళ్ళమే. కానీ ఎందరుంటారు అలాంటి వారంటే ఉప్పు కప్పు రంబు ఒక్క పోలిక నుండు చూడ చూడ రుచులు జాడవేరో, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా, విశ్వదాభిరామ వినురవేమా. ఆ
అదే పద్ధతి లేకుండా.
జనని గర్భమునందు జన్మించి కొన్న నాళ్ళు పొత్తి గుడ్డలలో నభురలినాను, దాదాయని తల్లిదండ్రి విలువగా తప్పటడుగు వేయచు కొంత నడచినాను. పిమ్మట కొన్న నాళ్ళు పిల్లలతో గోడి గిచ్చి కయ్యములెన్నో తెచ్చినాను. ఆ పైన కొన్న నాళ్ళు జ్ఞాన వృత్తి చేత ఎదురు తన నెరుగక మొదలినాను. పుణ్య పాపముల రెండు పుడమిలోన చేసితిగావు దేశికేంద్ర. వాసరము వాడపల్లి ఆగదాస వినుత. అందుకనే ఎందుకంటే నాయన మరి ఆ యొక్క పుణ్య పురుషుడు ఎవరయ్యా అంటే ఈ యొక్క ఎల్లయ్య గారు అని చెప్పుకోవాలి మనం 100కి 100 పాళ్ళుగా. ఎందుకంటే స్త్రీ పురుష అనే భేదం లేకుండా ఆ యొక్క పరమార్థాన్ని చెప్పిపోయిన మహనీయుడు కాబట్టి అందుకే ఎల్లయ్య గారికి మనం ఎప్పుడు ఎల్లవెల్లలో ఆ యొక్క పరమార్థను తలుసుకోవాలని మనస వాచ కర్మనయందు ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క ద్వాదశి వందనాలు గురుదేవ. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.